Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం కోవిల్ వెన్నీకి వెళ్దామండి. ఇక్కడ స్వామి కరుంబేశ్వర్గా ప్రసిద్ధి బాగా. కరుంబు అంటే చెరుకు వృక్షం అండి. మరి షుగరు ఉన్నవాళ్ళు తగ్గించుకోవటానికి ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారట.
This is Kovil Venni
అది ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి.
Karumbeswarar Sivan Temple, twenty-six kilometers away from Tanjavur. This temple is famous for reducing diabetes. Whoever comes here and perform Abhisheka, the diabetes of that particular person will come to normal levels. That is the history of this temple. And uh, Mother Goddess is Soundarya Nayagi. People with no children, when they come here, they get the boon of the children. So, so this is a Karumbeswarar temple in Kovil Venni. So this is the premises of Karumbeswarar Swami. Inside we can see the lights. Karumbeswarar Swami.
ఇక్కడికి మరి షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు వచ్చి అభిషేకాలు, పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. ఆ క్రమంలో ఇక్కడ నూక, గోధుమ నూక కానీ ఏదైనా రవ రవ్వ నూక ఉంటుంది కదా, ఆ నూక పెట్టి పందారు వేస్తుండేవాళ్ళట. దాంతో ఏమవుతుంది, పర్యావరణం కాలుష్యం అవుతుంది కదా, మరి ఇన్సెక్ట్స్ వాటిని శుభ్రం చేయటం కష్టమవుతోందని ఇక్కడ నోటీస్ పెట్టారండి. చూసారా, నిషేధం అనమాట. అలాంటి పెట్టద్దు, పెట్టకుండా మామూలుగా దర్శనం చేసుకొని పూజ చేసుకొని వెళ్ళండి అని తెలుపుతున్నది. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి నాకు సపోర్ట్ ఇస్తూ ఉంటారు కదా, చూస్తూనే ఉండండి. మరిన్ని మంచి వీడియోలకై all in one channel Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again in the next video. Bye bye.